నమస్తే, నేను Vamsi, welcome to News Chips. ప్రధాని మోదీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడాన్ని తప్పుపట్టిన ముయిజు భారత పర్యటనకు ముందు విదేశీ బలగాల ఉపసంహరణ వ్యవహారం, భారత ప్రధాని నరేంద్ర మోదీ మీద మాల్దీవులకు చెందిన ఇద్దరు మంత్రులు ఏవైతే అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారో వాటన్నింటికీ సంబంధించి ఆ తర్వాత వారిని మంత్రివర్గం నుంచి కూడా తొలగించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఇటువంటి అంశాలు ఇబ్బందికరంగా మారతాయా అని ముయిజును ఓ కార్యక్రమంలో ప్రశ్నించారట. దౌత్యపరంగా దీనిపై వ్యాఖ్యానించడం కష్టమని చెప్పి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. అలాంటి మాటలు ఎవరూ అనకూడదు, ఆ వ్యాఖ్యలు చేసిన మంత్రుల మీదైతే చర్యలు తీసుకున్నామని కూడా స్పష్టం చేశారు. నాయకులైనా సామాన్యులైనా ఎవరి గురించైనా సరే అలాంటి మాటలు మాట్లాడటానికి నేను వ్యతిరేకమని కూడా ఆయన చెప్పారు. ప్రతి వ్యక్తికి గౌరవం ఉంటుంది కాబట్టి ఎవరి గురించైనా సరే అలాంటి వ్యాఖ్యలను సమర్థించకూడదని ముయిజు అయితే స్పష్టం చేశారు. ముయిజు మొదట భారత వ్యతిరేక వైఖరితో ఉండేవారు. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. చిన్న దేశమైనా సరే దానికి తనదైన సార్వభౌమాధికారం ఉంటుంది. చిన్న దేశం కదా అని మరో పెద్ద దేశం దాన్ని బెదిరించకూడదు అని అప్పట్లో ఆయన వ్యాఖ్యలు కూడా చేశారు. గతంలో ఆ వ్యాఖ్యలు దుమారాన్ని కూడా రేపాయి. అయితే ఏడాది నుంచి భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు మెరుగవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ దిశగా సాగిన ప్రయత్నాల్లో భాగంగానే ముయిజు భారత పర్యటనకు రానున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఆయన అక్టోబర్ రెండో వారంలో భారత్ వచ్చే అవకాశం ఉందని కొన్ని ఇంటర్నేషనల్ మీడియాలో అయితే కథనాలు వెలువడుతూ ఉన్నాయి. సో ఏది ఏమైనా ముయిజు భారత్కు వచ్చిన తర్వాత ఏమేమి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ పర్యటన ఉద్దేశం ఏంటి అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఇది వాటి news tips. Please subscribe H M T V.